హలో అండి అందరికీ, ఈరోజు నేను ఆలు మటన్ కర్రీ చేశాను. ఎలా చేశానో మీకు చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇంపోర్ట్ చేస్తున్నాను. ఇది పావు కేజీ మటన్ అండి. దానిలోకి సరిపడే మసాలా ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు, దోసపప్పు, చెక్క, పువ్వు, యాలుక్కాయలు, లవంగీలు, రెండు చిన్న సైజు ఉల్లిపాయలు అండి, రెండు పచ్చిమిరపకాయలు.
ఇప్పుడు మనం కూరకి మసాలా లేపుకుందామండి. లైట్గా డ్రై రోస్ట్ చేసుకుంటే బాగుంటుంది. జీడిపప్పు, దోసపప్పు, ఎండు కొబ్బరి నానబెట్టుకుందాం. వెలిగించి మసాలాలు ఫ్రై చేసుకుంటానండి. కొంచెం వేగితే సరిపోతుందండి. ఇది పావు కేజీ మటన్కి సరిగ్గా సరిపోతుంది. వేగిపో
అంతేనా?
ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని సరిపడగా నూనె వేసుకోవాలి. నూనె ఉంటుందండి ఇది. నూనె కొంచెం కాగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగడానికి కొంచెం ఉప్పు, ఇది ఉల్లిపాయలు వేగేలోపు మసాలా రెడీ చేసుకుందాం. మిక్సీ పెట్టుకుందాం. దీన్ని పేస్ట్ దీన్ని పేస్ట్ కలిపి పేస్ట్ చేసుకుందాం. ఉల్లిపాయలకి మూత పెడుతున్నానండి. మనం ఏపి గ్రైండ్ చేసుకునే మసాలాలని అల్లం, ఎల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసుకొని కలుపుకోవాలండి. ఉల్లిపాయలు వేగిపోయాయండి. ఇప్పుడు మటన్ వేసుకుందాం. వేసిన తర్వాత శుభ్రంగా కలుపుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి కలుపుకుందామండి. చూసారా, మటన్ నుంచి నీరు వస్తూనే ఉంది. ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం.
అరే చిన్నోడా, ఎక్కడ తిరుగుతున్నావు? పట్టుకుని రే.
నీరు ఎగిరేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి.
నీరు ఇంకిపోయి ఇప్పుడు నూనె తేలుతుందండి. ఇప్పుడు దీనిలోనే మనం పసుపు, కారం అన్నీ వేసుకుందాం. అర చెంచాడు పసుపు, చెంచాడు కారం. ముందు ఉప్పు వేసాను కాబట్టి కొంచెం తక్కువ ఉప్పు వేసుకోవాలి, కావాలంటే చూసేసుకోవాలి. దీన్ని బాగా వేపాలి, కారం పచ్చివాసన పోయినంత వరకు. ఇప్పుడు కారం వేగిపోయిందండి. ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ మసాలా కూడా వేసుకుందాం. దీన్ని కొంచెం ఫ్రై చేస్తే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ మసాలాను నేను దొరగా వేయించుకున్నాను ఇందాక. ఇప్పుడు ఇందులో నీళ్ళు వేస్తున్నాను, ముక్కలు ములిగినంత వేసుకుంటే సరిపోతుంది. శుభ్రం కలిపేసి కుక్కర్ మూత పెట్టేసుకోండి. మూడు విజిల్లు తీసుకుంటే సరిపోతుందండి. కుక్కరు మూడు విజిల్లు వచ్చేసింది, ఆవిరి కూడా పోయిందండి. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. మటన్ ఉడికిందో లేదో చెక్ చేస్తున్నానండి. మటన్ ఇంకా కొంచెం ఉడకాలి, ఇది కావాలని అలా దించానండి. ఇప్పుడు ఇందులోకి మనం బంగాళదుంపలు వేసుకుందాం. ఇవి అవి కలిపి కొంచెం ఉడుకుతాయి. బంగాళదుంపలు వేసుకొని శుభ్రం కలుపుకొని మటన్ సగం ఉడికాకే దుంపలు వేయాలండి, లేదంటే దుంపలు బాగా మెత్తగా అయిపోతాయి. మెత్తగా అయిపోయి కూరలో కలిసిపోతాయండి. ఇప్పుడు ఇంకో రెండు విజిల్లు తీసుకోవాలి. కుక్కరు గ్యాస్ పోయిందండి. ఇప్పుడు మూత తీసి చూస్తాను. అయిపోయిందండి కూర. మటన్ బంగాళదుంప కూర రెడీ. వడ్డించేస్తున్నాను.
మీకు కానీ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.